డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్లసావరం జగనన్న కాలనీలో రెండు వేల వంద టన్నుల ఇసుక దొంగతనం చేసిన దొంగలను కఠినంగా శిక్షించాలని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సూర్యప్రకాష్ జగనన్న కాలనీలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈయన మాట్లాడుతూ కేసు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో మంత్రి సుభాష్ అనుచరులను పక్కన పెట్టి వేరే పేర్లతో కేసు నమోదు చేశారన్నారు. అసలైన దోషులపై కేసు నమోదు చేయకపోతే ఎస్పీ, డిఐజీ ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. అనంతరం వైసీపీ కార్యకర్తలతో కలిసి వెళ్లి ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ కు చేరుకొని అసలైన ముద్దాయిలపై కేసు నమోదు చేయాలని సిఐ అశోక్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు.
ఉన్నటువంటి ఈ ప్రాంతం మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ధర్నాకి మేము అందరూ కూడా శ్రీకారం చుట్టాం. ఎందుకు ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు నెలల పూర్తిగా వస్తుంది. అంటే రెండు నెలలు అంటే డెబ్బై ఐదు రోజులు. ఈ డెబ్బై ఐదు రోజుల్లో అనేక కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలు ఈ నియోజకవర్గం చేసుకు చోటు చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో ఏవైతే వెల్ల గ్రామ వెల్ల సావరానికి ఆనుకుని ఉన్నటువంటి ద్రాక్షారామ లేఅవుట్ ఫోర్ కింద చెప్పబడేటువంటి లేఅవుట్ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవారికి ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు పెద్ద ఎత్తున కార్యక్రమం పేదలందరికీ ఇళ్ల కార్యక్రమంలో భాగంగా ముప్పై లక్షల ఇళ్ల పట్టాలని ఈ రాష్ట్రంలో అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. కేవలం ఇళ్ల పట్టాలే కా కాకుండా ఇల్లు నిర్మించే బాధ్యత కూడా అప్పటి ప్రభుత్వం చేపట్టడంతో ఈ ద్రాక్షారామ లేఅవుట్ ఫోర్లో సుమారు రెండు వందల రెండు వేల ఎనిమిది వందల మందికి లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఇసుకని ఇక్కడ డంప్ చేయడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి గారు మంత్రి గారు అనుచరులు చెప్పడినటువంటి నలుగురు వ్యక్తులు నలుగురు ఐదుగురు వ్యక్తులు రాత్రికి రాత్రే రెండు వేల ఒక వంద టన్ను ఇసుకని ద్రాక్షారామ లేఅవుట్ ఫోర్ నుంచి తరలించడం జరిగింది. అన్యాయంగా అక్రమంగా పేదల ఇసుకను తరలించడం జరిగింది. తీరా హౌసింగ్ ఏఈ గారు ద్రాక్షారం పిఎస్ లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కేవలం కంప్లైంట్ కే కాకుండా ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో మనం అందరం కూడా చూసాం, ఎవరు పేర్లు చెప్పారు, ఎవరు పేర్లు ప్రస్తావించారని కూడా. కానీ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరి మీద కేసు పెట్టారంటే ఆ వీడియోలో చెప్పినటువంటి పేర్లు చెప్తూ ప్రధానంగా ఉన్నటువంటి మంత్రి గారి అనుచరుడు అని చెప్పబడుతున్నటువంటి దొంగల శ్రీధర్ మాత్రం చాకచక్యంగా పక్కన తప్పించారు. ఎందుకు తప్పించారంటే నిన్న మంత్రి గారి దగ్గర నుంచి ఆదేశాలు రావడంతో ఆయన పక్కన పెట్టారు. ఇక్కడ పరిస్థితి మేమల్లా డిమాండ్ చేస్తుంది ఒకటే, ఖచ్చితంగా దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని ఎఫ్ఐఆర్ లో చేర్చాలి, మా ప్రధానమైన డిమాండ్. అంతేకాకుండా తరలిపోయి తరలించినటువంటి రెండు వేల ఒక వంద టన్ను ఇసుకని ఇక్కడ రికవరీ.